హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మనం చేసుకునే కర్రీ వచ్చి చింతకాయ ములక్కాయ పచ్చి చేపలు పులుసు అండి. సూపర్ ఉంటుంది. తయారీ విధానం చూపిస్తాను, వచ్చేయండి. గ్యాస్ వెలిగించుకుందామండి. గిన్నెతో నీళ్ళు పెట్టుకుందాం కొంచెం. చింతకాయలు ఆ నీటిలో వేసుకుందాం. వేసుకొని కొంచెం ఉడకబెట్టుకుందామండి. పులుసు తీసుకుంటాకి ఈజీగా ఉంటుంది అన్నమాట. అలా అయితే గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఆ నీళ్ళు పక్కన పెట్టుకుందాం. చింతకాయలు ఉడకబెట్టాం కదా, గిన్నె పక్కన పెట్టుకుందాం, చల్లారుతూ ఉంటుంది. వేరే ఒక గిన్నె పెట్టుకుందామండి. ఒక 50 గ్రాములు ఆయిల్ పోసుకుందాం కర్రీకి. ఒక 10 నుంచి 20 వరకు మెంతులు వేసుకుందామండి. పులుసు కాబట్టి ప్రత్యేకమైన టేస్ట్ వస్తుంది. దానివలన ఒక 2 పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఒక మంచిగా ఉన్న 2 ఉల్లిపాయలు అలా మిక్సీలో పేస్ట్ చేసుకొని అవి కూడా వేసేసుకుందాం. అవి వేగనివ్వాలండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేగనివ్వాలి. ఎంత వేగితే అంత టేస్ట్ మాట. అదిగోండి, అలా వేగాలి. ఇప్పుడు ఒక అర టీ స్పూను పసుపు వేసుకుందాం. పసుపు మన బాడీకి ఎంత వెళ్తే అంత మంచిదండి. యాంటీబయాటిక్ కదా పసుపు అంటే. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 2 స్పూన్లు వేసుకుందాం. ఇప్పుడు కలుపుకుందామండి. చక్కగా అది కూడా మంచిగా వేగిపోయేలాగా కలుపుకుందాం. సిమ్ము మంట కొంచెం తగ్గించి మీడియం హైలో పెంచుకుంటూ వేయించుకోవాలి. అదిగోండి, ఆ కలరు రావాలి. చూసారా, గోల్డ్ కలర్ వచ్చిందా? అలా రావాలి. ఇప్పుడు ఒకటి మంచి ములక్కాయ తీసుకున్నానండి. కడిగి కట్ చేసి పెట్టుకున్నాను, అవి వేసేసుకుందాం. ఇదిగోండి, చింతకాయలు ఉడకబెట్టాం కదా, అవి రసం తీసుకుంటాకి రెడీ చేసుకుంటున్నాను. అవి వేడిగా ఉంటాయి కాబట్టి కొంచెం ఒక గ్లాసు చల్లటి వాటరు వేసుకొని రసం తీసుకుందామండి. లేదంటే మన చెయ్యి కాలుతుంది కదా, అందుకు.
చక్కగా అదిగోండి ములక్కాయ ముక్కలు చూసారా ఎలా వేగిపోయినాయో, ఆయిల్లో వేగినాయి చూసారా అసలు ఎంత బాగున్నాయో చూడండి. అదిగోండి తీస్తున్నాను అందులోంచి, చూసారా ఎంత బాగున్నాయో, చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఒక 2 స్పూన్లు కారం వేసుకుందామండి. ఆల్రెడీ నేను ఒక 2 స్పూన్లు కారం చేప ముక్కల్లో కలిపి ఉంచాను. అదిగోండి కారం వేసుకున్నాం కదా, ఇంకొకసారి కలుపుకుందాం చక్కగా. ఇదిగోండి చేప ముక్కలు కూడా వేసేద్దాం. తలకాయ, తోక అవన్నీ వేస్తున్నానండి. పులుసు చేప చాలా టేస్ట్గా ఉంటున్నాయి, ఆ రెండు కూడా చాలా బాగుంటాయి. చేప ముక్కలు ఎప్పుడు ఆ రెండు చాలా టేస్ట్ అనిపిస్తాయి. తగినంత ఉప్పు వేసేసుకుందాం కర్రీకి. ఒక స్పూన్ ఉంటుందండి, తక్కువ వేసుకుందాం, సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. అదిగోండి ఒక్కసారి అలాగా కుదుపాలి. మనం చేప ముక్కలు వేసాక ఎప్పుడు గరిటె పెట్టకూడదండి, అలా కుదుపోవాలి క్లాత్ తీసుకొని. మళ్ళీ మూత పెట్టుకుందాం. ఇదిగోండి ఇవి రసం తీసేసుకుందాం. చక్కగా చిక్కగా తీసుకుందామండి. ఇంకొకసారి కుదుపాలండి. అదిగోండి చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. నా కిచెన్ అంతా మంచి గుమాయిస్తుంది. అదిగోండి అది చింతకాయ రసం తీసుకున్నాం కదా, వేసేసుకుందాం. చక్కగా తీసుకున్నామండి, చిక్కగాను వేసేసుకుందాం. ఇంకొకసారి కలుపుదామండి. అదిగోండి అలా అయితే అడుగు నుంచి కూడా చక్కగా ముక్కకి ఎటువంటి డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది, అందుకే అలా కలుపుతున్నానండి. ఇప్పుడు గరిటె పెట్టి అంచులు ఉంటాయి కదండి, అవి కొంచెం కదుపుకుందాం, మరీ ఎక్కువగా కలపకూడదు. అదిగోండి చేప ముక్కలు వేసిన గిన్నె ఉంది కదా, దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని అవి కూడా వేసేస్తున్నాను. ఎందుకంటే కొంచెం కారమై ఉన్నాయి కదా గిన్నెలోని, అందుకని. ఏది వేస్ట్గా పోనివ్వకూడదు కదండి, మనకి ఊరికనే ఏది రాదు కదా. అదిగోండి ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాం. పులుసు చూసారా, ఆ రకంగా ఉండాలి. ఇప్పుడు సగమే అయిందండి, ఇంకా కొంచెం ఉడికించుకోవాలి మనం. అదిగోండి ఇంకొకసారి మూత తీసుకొని చూసుకుందాం.
అదిగోండి చూసారా, అసలు ఎటువంటి ములక్కాయ ముక్కలు కూడా విడలేదు, చేప ముక్కలు కూడా డ్యామేజీ అవ్వలేదు. అగో ములక్కాయ ముక్క చూసారా ఎంత ముద్దుగా ఉందో. అదిగోండి పులుసు కూడా చూసారా ఎలా ఉందో. అలా చిక్కబడితే చాలండి, చల్లారాక ఇంకా కొంచెం చిక్కగా ఉంటుంది. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క అన్నీ కలిపి మిక్సీ పట్టుకున్నానండి నేను. కొంచెం లవంగి, యాలకులు అన్నీ కలిపి మిక్సీ పట్టుకున్నాను. అవి 2 స్పూన్ల వరకు వేసుకుందాం. పులుసు ఇంకొంచెం అమృతంలాగా అనిపిస్తుందండి అవి కూడా వేసుకుంటే. ఇప్పుడు చక్కగా ముక్కుకి మూత తీయంగానే గుప్పున వెళ్ళేలాగా కొత్తిమీర అది కూడా వేసుకుందాం. వేసుకొని అదిగోండి ఇంకొకసారి అలా కదుపుదాం. ఇప్పుడు ఒక్కసారి గరిటతోని అవి అలా ముంచుదామండి. కొత్తిమీర అవన్నీ వేసాం కదా. అదిగోండి చక్కనైన కరివేపాకు 4 రెమ్మలు అలాగే రెమ్మలతో పాటుగానే వేసాను. ఇప్పుడు మూత పెట్టుకుందాం. సూపర్ ఉందండి, అసలు ఏముందండి, నా కిచెన్ అంతా అసలు గుమాయించి కొడుతుంది స్మెల్ అయితే సూపర్ అదిరిపోయింది. మీరు ఒక లుక్ వేసుకోండి. చూసారా, మీకు నోరు ఊరుతుంది కదా. మీరు చేసుకోండి, ఈ వీడియో చూసి మీరు ట్రై చేయండి. ముచ్చటగా 3 కలిపి ముద్దుగా పెట్టిన ఫ్రిష్ పులుసు అండి, అసలు సూపర్ ఉంటుంది. ఇదిగోండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను అడుగుతున్నా తప్ప మీరేమీ చేయట్లేదు. ఒక లైక్ కొట్టండి. ఆ లైక్ వల్ల చాలామందికి వీడియో అయితే రీచ్ అవుతుంది. నేనైతే ఉపయోగం లేనిదైతే చేయట్లేదు కదండి. నేను చేసే వీడియోలు మీకు హెల్త్ పరంగా ఉపయోగపడతాయి. ఫుడ్ పరంగా పక్కన పెట్టినా హెల్త్ పరంగా ఉపయోగపడతాయి. అది కొంచెం మైండ్లో పెట్టుకొని ఒక లైక్ ఇవ్వండి. బాయ్.
మీ రక్త ప్రసరణ మామూలు స్థితికి వస్తుంది. అలా కొద్ది రోజుల్లో మీ శరీరంలో ఉన్న నికోటిన్ స్థాయి తగ్గిపోతుంది.